Hi founders, good morning. గౌరవనీయులైన OnPassive CEO గారు యాష్ ముఫారే గారి తండ్రికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి మీ పుట్టినరోజు నాడు అనగా ఈరోజు ఆన్ ప్యాసివ్కు సంబంధించి గ్రేట్ అనౌన్స్మెంట్ లేక గ్రేట్ న్యూస్ ఉంటుందని మా తరపున, ఫౌండర్స్ తరపున ఆశిస్తున్నాము, ఎదురు చూస్తున్నాము. మరి ఈ వీడియోలో మరి నిన్న జరిగిన రెడ్ రిఫర్న్ సార్ అప్డేట్స్ ఒక్కసారి తెలుసుకుందాం. సార్ ఏం చెప్తున్నాడంటే, OES సంస్థలో సరైన వ్యక్తులను కలిగి ఉంది మరియు నా గట్ ఫీలింగ్ అది KYC అవుతుందని నా ఉత్తమ అంచనా. అంటే మీ దగ్గర కొన్ని ఆధారాలు ఉంటాయి. మొబైల్ ఫోన్ నుండి భౌతిక ఫోటోను అప్లోడ్ చేయాలా వద్దా అనేది చెప్తానంటున్నాడు. నాకు తెలియనిది వ్రాస్తాను, కానీ అందరూ పరుగు ప్రారంభించే ముందు నాకు గుర్తింపు లేదు, ఇది నాకు లేదు. మరియు ప్రతి దేశంలో ఇతర పాస్పోర్ట్లు లేదా అది ఏమైనా ఉండొచ్చు. OESలో ప్రవేశించడానికి మీకు ప్రాప్యత ఉంది. ఉదాహరణకు మీ KYC చేయడానికి నోటరీలు ఉన్నారు. బ్యాంకర్లలో చట్టపరమైన ప్రతినిధులు ఎవరో మీరు ధృవీకరించవచ్చు. వైద్యులు తదితరులు మీరు ఎవరో ఇది దేశాన్ని ధృవీకరించగలరు. ఖచ్చితంగా మరి రెడ్ రిఫర్న్ సార్ ఏం చెప్తున్నా అంటే, మన KYC అంటే ఓ వెరిఫై రాబోతున్నట్లు ఆయన మాటల్లో క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మీ దగ్గర ఉన్న మరి ఆధార్ కానీ, పాన్ కానీ, లేదా పాస్పోర్ట్ కానీ ఈ విధంగా మీరు కొంచెం సిద్ధం చేసుకోండి, డౌన్లోడ్ చేసి పెట్టుకొని. అది వచ్చే అవకాశం ఉంది కాబట్టి సార్ విషయాలన్నీ మనకు చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా వారాంతంలో మీరు ఆశాజనకంగా విషయాలు పొందారు. ప్రణాళిక ప్రకారం మీరు ఏం చేస్తున్నారో తెలియదు, కానీ మీరు మీ సెల్లను ఆస్వాదిస్తారని మీకు నమ్మకం ఉంటే ప్యాసివ్కు సంబంధించినంత వరకు మీరు చేయాల్సిందల్లా OESను ఒకసారి చూడండి. నేను తెలుసుకోవాల్సిన మరియు వ్యాప్తి చెందాల్సిన ఏదైనా చూసినట్లయితే ఖచ్చితంగా కొత్తది. అంటే మనం ఈ వారాంతంలో మరి కొత్త విషయాలు ఉండొచ్చు అని సార్ చెప్తా ఉన్నాడు. తర్వాత OESను ఒకసారి చూడండి, ప్రస్తుతానికి ఏం మారలేదు. అయితే ఏదైనా వ్యాప్తి చెందాల్సిందో కొత్తగా ఏదైనా వస్తే అది ఖచ్చితంగా కొత్తది అయి ఉంటుంది అని కొత్త OES గురించి చెప్తా ఉన్నాడు. మరి సమాజంలోని మిగిలిన వారు దయచేసి నాకు తెలియజేయండి, స్పష్టంగా మేము అంత దూరం వ్యాప్తిస్తాము. అది నా ద్వారా అయినా, మార్టిన్ మరియు క్రిస్ ద్వారా అయినా, మరెవరి ద్వారా అయినా మనం తీసుకురావాలనుకుంటున్నాము.
కాబట్టి చూడండి, మరి ఏదైనా మంచి విషయం వీళ్ళల్లో ఎవరైనా సరే తీసుకొస్తాం అంటున్నారు. మీకు శుభవార్త. మరియు ఇది సాధారణంగా OESలో పాపప్ మరియు మీరు కనుగొంటారు. చూడండి క్లియర్గా మరి మనకు గుడ్ న్యూస్ అని చెప్తున్నాడు. ఇది సాధారణంగా OESలో పాపప్, మరి పాపప్ రూపంలో వస్తుంది, మీరందరికీ తెలుస్తుంది అనే విధంగా రెడ్ రిఫర్న్ సార్ మరి కొన్ని మంచి విషయాలు అయితే మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ మరి ఎలాంటి కన్ఫ్యూజ్ అవసరం లేదు. యాష్ సారు క్లియర్గా ఏం చేస్తున్నాడంటే మనకు తెలియకుండా అనూహ్యంగా అనుకోకుండా మరి కొత్త పాపప్ రావచ్చు, అందులో చాలా మంచి విషయాలు ఉండవచ్చు. ఇంతకుముందు కూడా సార్ మీటింగ్కి వచ్చేటప్పుడు రీసెంట్గా 2-3 సార్లు సడన్ సర్ప్రైజ్తోనే మాత్రమే వచ్చాడు. కాబట్టి ఫౌండర్స్ ఇక్కడ మనకు అప్డేట్స్ తెలియట్లేదు అని మీరు అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే సారు హైడ్గా విషయాలు చేసుకుంటూ ఎవరికి ఏమీ అసలు తెలియకుండా ఈ మధ్య విషయాలైతే కంపెనీకి సంబంధించి నిర్వహిస్తున్నాడు. అది చాలా మంచిది నిజంగా. ఇప్పుడు కూడా మనకు వచ్చే విషయాలు కూడా క్లియర్గా ఎప్పుడు ఏమి అనేది డేట్లు అవి చెప్పకుండా క్లియర్గా అయితే రాబోతున్నాయి. జస్ట్ మరి సర్ప్రైజ్గా మనకు రాబోయే వాటి కోసం మనం ఎదురు చూద్దాం ఉందాం. ఏదేమైనా సార్ చెప్తున్నాడు ఈ వారాంతంలో మంచి విషయాలు ఉండొచ్చని. సో దానికోసం ఎదురు చూద్దాం founders. We are in it to win it. Jai onpassive, Jai Ash Mufareh sir.